thalliki vandanam thalliki vandanam పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు విడుదల. ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్న విద్యార్థులకు thalliki vandanam పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు అయితే కేటాయించింది. దీని కింద ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివే ప్రతి విద్యార్థి తల్లికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. గత ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కరికి అమ్మఒడి పథకాన్ని అమలు చేయగా ఇప్పుడు అర్హులైన ప్రతి విద్యార్థికి కూడా చేయనుందన్నమాట, చెల్లించనున్నారు. రాష్ట్రంలో అన్ని పాఠశాల రకాల పాఠశాలలు కలిపి యాభై ఎనిమిది వేల చిల్లర ఉండగా వీటిలో అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులు అయితే చదువుతున్నారు. ఇది కాకుండా పది లక్షల మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉన్నారు. మొత్తంగా విద్యార్థుల సంఖ్య డెబ్బై ఎనిమిది లక్షలకు అయితే పైగా ఉందన్నమాట. వీరిలో అర్హులైన ప్రతి తల్లికి కూడా thalliki vandanam అయితే అందించబోతున్నారు. అయితే ప్రస్తుత విద్యా సంస్థలో మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా సో కీలక మార్పులు అయితే వస్తున్నాయి. సో ఏది ఏమైనా thalliki vandanam పథకం అనేది విద్యార్థులందరికీ కూడా మొత్తంగా డెబ్బై ఎనిమిది లక్షల మంది విద్యార్థులకైతే ఈ thalliki vandanam పథకం అయితే తొమ్మిది వేల నాలుగు వందల తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట మే నెలలో మనకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.